Happy morning leaders. ఈరోజు మనం జీలుగుమిల్లి మండలం జీలుగుమిల్లి దగ్గరలో ఉన్నాం. మీరు చూస్తున్నారు కదా, మొక్కజొన్న చాలా బాగుంది. దంటు కూడా చాలా బాగా వచ్చింది. దీనికి మనం ముఖ్యంగా వాడింది ఏంటంటే ఒక రెండు గ్రాన్యువల్స్, ఈల్డ్, భూరక్ష నాలుగు వాడించాము నేల మందులో. ఇప్పుడు వరకు ఇంచుమించు నెల రోజులు దాటుతుంది. చూశారు కదా తోట ఎంత బాగుందో, దంటు మాత్రం చాలా చాలా బాగుంది. నాకు కూడా చూసే వాళ్ళు కూడా చాలా అర్థమవుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మన విన్మార్క్లో దొరికేటువంటి అన్ని అగ్రి ప్రోడక్ట్స్ ఖచ్చితంగా వాడండి. ఎందుకంటే మేము ప్రాక్టికల్గా మేము వాడాము, వాడించాము, చాలా చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎక్సలెంట్ వీడియో ఒకసారి చూడొచ్చు. చూడండి మీరు ఎంత ఉందో, నాకు ఎంత హైట్ వచ్చిందో, చాలా చాలా బాగా వస్తుంది. దంటు చూడొచ్చు మీకు ఎంత లావు వస్తుందో, అదిగో లావు ఉంది. ఆ కలర్ చూసారా, న్యాచురల్ గ్రీన్ గ్రీనిష్గా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. ప్రతి ఒక్క రైతుకి విన్మార్గ్ యొక్క ఉపయోగం ఉద్దేశం ఏంటంటే మనం రైతుకి పెట్టుబడి తగ్గించి దిగుబడి పెంచడమే ముఖ్య ఉద్దేశం. అలాగే భూమి సారం పెంచడం మన ముఖ్య ఉద్దేశం. ఇంచుమించు ఇది నెల నెల ఐదు రోజులు అవుతుంది మనం ఇచ్చి. ఇప్పుడు కూడా గ్రీనిష్ అలాగే ఉందో చూడొచ్చు మీరు. Okay, thank you, thank you so much.
అది అట్లా తీసుకుంది.
చూడొచ్చు కదా, మీ వాడని తోట కూడా పక్కన ఉంది, అది చూడొచ్చు. చూసారా తోట ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్గా సమానంగా వస్తుంది. ఎకరం తోట సమానంగా వస్తుంది, చూసుకోవచ్చు మీరు. దగ్గర దగ్గర చాలా హైట్ ఉంది. Okay friends, thank you so much. మీరు చూడొచ్చు, అదిగో నా కారు కారు పక్కన పెట్టేసి ఈ నేను వాడించినటువంటి మొక్కజొన్న మీరు చూడొచ్చు. ఓకే, అలాగే దోస పక్కన వాడి వాడని వాడని తోట దోస కూడా ఉందో చూద్దాము. Okay, thank you. చూడండి ఫ్రెండ్స్, ఇది వాడంది, వాడని తోట మీకు కనిపిస్తుంది సెపరేట్గా, దానికి దీనికి అసలు సంబంధమే లేదు. చూడొచ్చు మీరు. మేము చెప్పాము బాగా వస్తుంది మనం వాడమన్నాము, ఆయన భయపడుతూ కూడా వాడారు. చూడొచ్చు మీరు, మనది వాడింది ఎలా ఉంది, వాడనిది ఎలా ఉందో కనిపిస్తుంది మీకు తేడా. ఇదంతా అదేను, వాడంది అసలు కలవలేదు, తోట బాగాలేదు. సో సేమ్ సార్లు సేమ్ చూడొచ్చు కదా. Okay friends, thank you, thank you so much.